అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం. కార్యక్రమానికి ఈ రోజున మనం చెప్పుకునే విషయం ఏమిటంటే, జానపద చిత్రమైనటువంటి పరమానంద శిష్యులు చిత్రం గురించి, అందులోని పాట నాలోని రాగమీవే నడయాడు తీగవీవే, నాలోని రాగమీవే నడయాడు తీగవీవే అనే పాట. ఈ పాట గురించి సంగీత సాహిత్య విషయాలు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో పూర్తిగా చూడండి, మధ్యలో స్కిప్ చేయవద్దు. ముఖ్యమైన విషయాలన్నీ చివరిలోనే ఉన్నాయి. మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. నాలోని రాగమీవే నడయాడు తీగ నీవే అనే పాట ఆ రోజుల్లో సెన్సేషనల్ హిట్ అయింది. ఈ పాటకు స్క్రీన్ మీద అభినయించిన వారు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ ఎన్టీ రామారావు, అలాగే కేఆర్ విజయ్ గారు ఈ పాటకు అనుగుణంగా చక్కని అభినయాన్ని చూపించారు. ఇక పాట రాసిన వారు డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు. ఆయన వాడిన పదాలు పదనిసలు పలికే జలపాతాల్లా కురిసేవి. ఆయన రాసిన అక్షరాల్లో స్వచ్ఛమైన తేట తెలుగు కురిసేది. సాహిత్య పరిజ్ఞానాన్ని, పరిణతిని ఆయన రచనలో మనం ఆస్వాదించవచ్చు. అందమైన వెన్నెల్లోన వచ్చే అచ్చ తెలుగు పడుచువలే, ఆ అచ్చ తెలుగు పడుచువలే ఆ అక్షరాలన్నీ వయ్యారాలు పోతూ ఉంటాయన్నమాట. ఇక సంగీత దర్శకుడి విషయానికి వస్తే మధుర గాయకుడు, సంగీత నిధి అయిన ఘంటసాల వారు ఈ పాటకు సంగీత బాణీలు కూర్చారు. ఈ పాటకు చాలా మంచి మంచి రాగాలు ఎన్నుకున్నారు. పంచమం, షడ్జమం, దైవతంలో ఈ పాటను కంపోజ్ చేశారు. ఈ చాలా అద్భుతమైనటువంటి విజయాలు సాధించింది ఈ సినిమా అప్పుడు. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఉంది. సంగీతానికి ఆ సంగీతం వింటే ఒక సామెత ఉంది, శిశుర్వేత్తి పశుర్వేత్తి వేతి రాగం పణిహి. అంటే పండితులు దీనికి అర్థం చేసుకో, పండితులందరికీ ఈ విషయం తెలుసు, కానీ కొంతమందికి తెలియదు. శిశువులు, పశువులు, పాములు కూడా సంగీతానికి తన్మయత్వానికి లోనవుతాయని దీని అర్థం. అంత అద్భుతంగా ఘంటసాల వారు ఈ సంగీతాన్ని, ఈ పాటకు సంగీతాన్ని తెలియజేశారు. ఆయన ఇంతకుముందు పాత పాటలన్నీ కూడా ఆయన కంపోజ్ చేసినటువంటి పాటలన్నీ కూడా ఆణిముత్యాలే, అద్భుతమైనటువంటి రాగాల్లో ఆయన కంపోజ్ చేశారు. ఇక ఇంకొక విషయానికి వస్తే ఎన్టీ రామారావు గారు ఈ చిత్రంలో చాలా అద్భుతంగా నటించారనమాట.
ఆ జంట చాలా అద్భుతంగా చాలా సినిమాల్లో ఉన్నారు, కేఆర్ విజయ గారు ఆయనను. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరి మాకు సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంతవరకు మీకు ఈ విషయాలన్నీ తెలియజేశాను. మీరు నాకు అవకాశం ఇచ్చినట్లయితే, మా ఛానల్ ప్రోత్సహించినట్లయితే మీకు ఇంకా మంచి మంచి వీడియోలు చేసి నేను అందించగలను. మరొకసారి విజ్ఞప్తి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, సెలవు.